హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మీకు హైదరాబాదీ మిర్చి కసాలా చూపించాలనుకుంటున్నాను. ఇది బగారా రైస్లోకి బాగుంటుందండి, చపాతీలోకి బాగుంటుంది, బటర్ నాన్ కానీ పుల్కా కానీ దేనికైనా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకుంటే అది ఏ విధంగా చేయాలో మీకు చెప్తున్నాను. కావాల్సిన పదార్థాలు, దానికి కావాల్సినండి వేరుశెనగ గుండ్లు, పల్లీలు ఒక నాలుగు స్పూన్లు తీసుకున్నాను, ఒక రెండు స్పూన్లు కొబ్బరి పొడి, ఒక రెండు స్పూన్లు నువ్వులండి, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగాలు కావాల్సినవి అండి. ఇంకా పచ్చిమిర్చి అండి ఒక పదిహేను తీసుకున్నానండి. దానికి కావాల్సిన పెద్ద ఉల్లిపాయలండి. వీటిని వేపడానికి ఆయిల్ కూడా చూపిస్తాను. వేడి చేసుకొని ఆ పాత్రలోకి వేరుశనగ విత్తనాలు వేసుకోవాలండి ముందు, ఎందుకంటే ఇవి కొద్దిగా లేటుగా వేగుతాయి కాబట్టి ముందు వీటిని వేపుకోవాలి. కొంచెం వేరుశనగ విత్తనాలు వేగినాయండి పల్లీలు, దాంట్లో కొంచెం నువ్వులు. ఈ నువ్వులు వేగుతుంటే చిట్పట్లాడాలండి. దీంట్లో కొంచెం కొబ్బరి పొడి, ఈ దాల్చిన చెక్క, ఇంకెంతేనండి. ఈ విధంగా దోరగా వేపుకోవాలి. మీకు ఇందాక నేను చింతపండు చెప్పడం మర్చిపోయాను. ఒక నిమ్మ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలండి. సాల్ట్ కూడా తీసుకోవాలి. మీకు అది చేసేటప్పుడు చూపిస్తాను. గిన్నె తీసుకొని దాంట్లో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఈ మిర్చి సాలానికి ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. దీంట్లో కొంచెం పెద్ద ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇది కొంచెం పెద్ద ఉల్లిపాయలను ఆయిల్లో వేసుకొని దోరగా వేపుకోవాలండి. ఇది వేపుకున్నాక దీన్ని కూడా మనం ఇప్పుడు వేపుకున్న నువ్వులు, కొబ్బరి, వేరుశనగ విత్తనాలు ఈ ఇవన్నీ వేసుకొని ఫైన్గా వే మిక్సీ వేసుకోవాలండి.
బాగా ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయండి. ఇక దీంట్లోంచి తీసేద్దాము. తీసేసి మిక్సీ వేసుకోవాలండి. ఇది నువ్వులు, కొబ్బరి వాటితో పాటు. ఇప్పుడు నూనె నూనె ఉంది కదండి, ఉల్లిపాయలు వేపిన నూనెలోనే ఈ పచ్చిమిరపకాయలు కూడా వేయించుకోవాలండి, మిర్చీలు. ఈ నూనెలో ఈ మిర్చి అంతా బాగా వేగిపోయినాయండి. ఈ వేగిపోయిన మిర్చిని మొత్తం ఇంకో గిన్నెలోకి తీసేసుకోవాలి. ఈ విధంగా వేగాలండి. ఇవి మిర్చి ఏవి పడితే అవి తీసుకోకూడదండి. కొంచెం లావుగా పెద్దగా ఉన్నాయైతే కొంచెం మంట తక్కువగా ఉంటాయి, మిర్చి సాలానికి బాగా ఉంటాయి. ఇవి ఇవి తెచ్చుకోవాలండి. తెచ్చుకునేటప్పుడు అంటే అవి కూడా వేసుకోవచ్చు. అవి చాలా కొంచెం ఘాటుగా ఉంటాయి, సన్నగా ఉంటాయి. కూర ఉడికే లోపల మెత్తగా అయిపోయి స్మాష్ అయిపోతాయి. ఇప్పుడు ఈ చేసిన నూనెలోనే ఈ మసాలా అంతా వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకొని పట్టుకున్నాను. దీంట్లోనే వేగిన ఉల్లిపాయలు కూడా దీన్ని అన్నింటినీ దీంట్లో వేసుకొని వేసుకోవాలండి. ఈ విధంగా బాగా ఎర్రగా వేసుకోవాలండి, సిమ్లో పెట్టుకొని. అండి దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మనం రైస్లో, బగారా రైస్లో కానీ చపాతీలో కానీ చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు చేసి చూసి వేసుకోవాలండి, కొంచెం కష్టం అవుతుంది. నేనైతే ఇవాళ బగారా రైస్లో చేస్తున్నాను కాబట్టి సాల్ట్ కొద్దిగా వేస్తున్నాను, ఒక హాఫ్ స్పూను. కారం కూడా ఒక స్పూన్ వేస్తున్నానండి. నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మకాయలోంచి తీసుకున్న గుజ్జండి దీంట్లోకి చేర్చుకోవాలి. ఇది బాగా దగ్గరకు వచ్చి ఆయిల్ అంతా బయటకు వచ్చాక, మసాలా వేగాక మనం దీంట్లోకి మనం వేపుకున్న మిర్చి వేసుకోవాలండి. ఇది కాసేపు ఈ విధంగా సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఆయిల్ అంతా దగ్గరకు వస్తుందండి. ఇప్పుడు దీంట్లో మనం ఏపి ఉంచుకున్న పచ్చిమిర్చిని దీంట్లోకి వేసేసుకోవాలండి.
దీంట్లో ఒక టూ మినిట్స్ దీంట్లో ఉడకనియాలండి పచ్చిమిర్చి కూడా. ఈ మసాలాలో ఈ ఆయిల్లో వేగాక ఈ పచ్చిమిర్చి మంటగా ఉండవండి, ఎందుకంటే పులుపు వేసాం కదా చింతపండు, ఆ చింతపండులో ఉడికి ఇవి కూడా ఈ మంటను కోల్పోతుందండి. ఇప్పుడు పచ్చిమిరపకాయ తిన్నప్పుడు మంటగా ఉండవు, కొంతసేపు ఒక ఐదు నిమిషాలు ఉడకనియాలి. ఆయిల్ అంతా ఇలా పైకి రావాలండి. ఇంకా అయిపోయింది. స్టవ్ ఆపేసేసి దీంట్లో కొత్తిమీర తీసేసుకోవాలి. పచ్చిమిర్చిలో విత్తనాలన్నీ తీసేసుకోవాలండి. ఆ పచ్చిమిరపకాయల వల్ల కొంచెం మంటగా ఉంటుంది, ఘాటుగా ఉంటుందండి. పచ్చిమిరపకాయలు తీసే దాంట్లో నుంచి విత్తనాలన్నీ తీసుకొని మనం వేపుకోవాలండి. అయిపోయిందండి కూర. టేస్టీగా ఉంటుంది, యమ్మీ యమ్మీగా. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. తిని సబ్స్క్రైబ్ చేయండి.